సార్, ఈనాడు క్రైస్తవ సమాజం విస్తరిస్తున్న కొలది యేసుక్రీస్తు ప్రభు పైననే అనేక విధాల సంశయాలు కలిగించేటువంటి విధంగా బోధలు బోధకులు తయారవుతున్నారు. మీరు చేసినటువంటి బోధనలో యేసు దేవుడు అని మీరు ప్రకటిస్తున్నారు. అయితే ఈనాడు ఒక కొత్త రకమైనటువంటి బోధలు వినిపిస్తూ వస్తున్నాయి. అదేమిటంటే, యేసును దేవుడిగా ప్రకటిస్తే మనుషులకు రక్షణ రాదు, యేసును దేవుని కుమారుడుగా మాత్రమే ప్రకటించినప్పుడు మాత్రమే మనుషులకు రక్షణ వస్తుందని చెబుతున్నారు. దీనిని తీవ్రంగా ఖండిస్తున్నారు యేసును కుమారుడిగా చెబుతున్నటువంటి వారు. మరి మీరేమో యేసు దేవుడిగా చెబితేనే అవతల వాళ్ళకి రక్షణ వస్తుంది అన్నారు. దీని గురించి మీరు ఇచ్చే స్పష్టత ఏమిటి?
స్పష్టత ఏముందండి, ఇప్పుడు అపోస్తలులు ఏం చెప్పారో అది మనం చెప్పాలి. అపోస్తలిక బోధ మీద మనం కట్టబడాలి, మన సేవ కట్టబడాలి, మన సిద్ధాంతం కట్టబడాలి. ఇప్పుడు యేసు ప్రభు ఎవరు ఎరిగిన వారు పౌలు భక్తుని కంటే ఎక్కువ ఎరిగిన వాళ్ళు ఎవరున్నారు? యేసు గుండెల మీద, రొమ్ము మీద, ఛాతీ మీద తలవాల్చి ఆయన గుండె చప్పుడు విన్న యోహాను భక్తుని కంటే యేసును ఎరిగిన వాళ్ళు ఇంకెవరున్నారు? యేసు పునరుద్ధానము తర్వాత యేసుక్రీస్తు ప్రభువును మహిమలో చూచినటువంటి అపుస్తలుడు, హతసాక్షి మరణం కాక సహజ మరణం పొందినటువంటి ఏకైక అపుస్తలుడు, అందరికంటే కడపటి వరకు జీవించిన యోహాను.
యోహాను
ఆయన కాక ఇంకా యేసును ఎరిగిన వాళ్ళు ఇంకెవరున్నారు? మనం చూద్దాం వాళ్ళు ఏమన్నారు, పౌలు ఏమన్నాడు, యోహాను ఏమన్నాడు మనం చూద్దాం. తీతు పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనం.
రెండు పదమూడులో అనగా మహాదేవుడును మన రక్షకుడనైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థబుద్ధితోను నీతితోను భక్తితోను బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది.
అది ఇప్పుడు సమస్త మనుష్యులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమైందట. దేవుని కృప ప్రత్యక్షమై మనకు బోధించుచున్నది. ఏమని బోధించుచున్నది అంటే, మనము భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తం. అనగా శుభప్రదమైన నిరీక్షణ అంటే ఏమిటి? మనకున్న నిరీక్షణ ఏమిటి అంటే, మహాదేవుడును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షతే, ఆయన మహిమ ప్రత్యక్షం కావడమే మనకున్న శుభప్రదమైన నిరీక్షణ.
నిరీక్ష
దాని కొరకు మహాదేవుడైన యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు మనము స్వస్థ బుద్ధితో బ్రతకాలి, నీతితో భక్తితో బ్రతకాలని ఆ కృప మనకు బోధిస్తోందని పౌలు భక్తుడు చెప్తున్నాడు. కనుక యేసుక్రీస్తును ఈ సందర్భంగా సంబోధిస్తున్నాడు. ఏమిటంటే, ఆయన మహాదేవుడును మన రక్షకుడు. తర్వాత యోహాను రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిది పంతొమ్మిది అక్కర్లా ఇరవై.
మనము సత్యవంతుడైన వానిని ఎరుగవలెనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకం అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదుము. మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందున్న వారమై సత్యవంతుని అందున్నాము. ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు.
ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు.
ఉన్నాడు.
యేసుక్రీస్తునందు మనం ఉన్నాము. ఇక్కడ యేసు ప్రభువారు నిజమైన దేవుడు, అక్కడేమో మహాదేవుడు. అంతకన్నా ముందు రోమాపత్రికలో తొమ్మిది ఐదు నేను చెప్పగలను, దానికి వాళ్ళు వేరే వ్యాఖ్యానం చెబుతారు. శరీరమును బట్టి క్రీస్తు యూదులలో పుట్టిన రోమా తొమ్మిది ఐదు. లేఖనములు వీరివి, పితరులు వీరివారు, వాగ్దానములు వీరివి. వాగ్దానమును బట్టి లేఖనాలను బట్టి శరీరమును బట్టి యేసుక్రీస్తు యూదులలోనే పుట్టాడు. అలా పుట్టిన యేసుక్రీస్తు సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరం స్తోత్ర అర్హుడై ఉంది.
నిరంతరం స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్.
అయితే కొన్ని ఇంగ్లీష్ బైబిల్స్లో ఎట్లా అది ట్రాన్స్లేట్ చేయబడి ఉందంటే, శరీరమును బట్టి యేసుక్రీస్తు వీరిలో పుట్టాను అని ఫుల్ స్టాప్ పెట్టి అక్కడ అయిపోయింది ముచ్చట. యేసుక్రీస్తు వారిలో పుట్టాడు, ఫుల్ స్టాప్. కనుక సర్వాధికారి అయిన దేవుడు నిరంతరము స్తుతింపబడును గాక అని. యేసుక్రీస్తు అక్కడ పుట్టాడు, అయిపోయింది ఆ ముచ్చట. ఇక్కడ విషయం మారి వెంటనే నెక్స్ట్ సెంటెన్స్ యేసుక్రీస్తు పుట్టడం పుట్టాడు, ఆ విషయం అక్కడ ముగించేసి ఇలా జరిగినందుకు సర్వాధికారి అయిన దేవుడు స్తుతింపబడును గాక అన్నట్టు కొన్ని తర్జుమాలు రాసుకున్నారు. అక్కడ కొంత కన్ఫ్యూజన్కి ఆస్కారం ఉంది. అందుకే నేను అది ముందు చెప్పలేదు. ఎందుకంటే నా అపోనెంట్స్కు ఎప్పుడు నేను తోకూపడానికి ప్రయత్నం నేను అవకాశం ఇయ్యను. నేను అదొకటని, వాడు ఇంకొకటని, మళ్ళీ నేను ఇంకొకటని, ఇదంతా బుల్షిట్, ఇదంతా అవసరం లేదు. కాబట్టి అసలు ఎదురు మాట్లాడడానికి అవకాశమే లేని వచనాలు నేను ముందు చెప్పాను. తీతు రెండు పదమూడు, మొదటి యోహాను ఐదు ఇరవై. దానికి ఏం ఎదురు చెప్పడానికి వీల్లేదు. అక్కడ కొన్ని ఇంగ్లీషు తర్జుమాలలో అట్లా ఉన్నది, పుట్టిన యేసుక్రీస్తే సర్వాధికారి అయిన దేవుడు కాదు, యేసుక్రీస్తు పుట్టాడు కాబట్టి సర్వాధికారి అయిన దేవుడు స్తుతింపబడును కానీ ఇంగ్లీష్ బైబిల్స్లో ఉంది అని ఇదంతా వేస్ట్ మాటలు మాట్లాడతారు. అందుచేత నేనేం చేశానంటే ఇప్పుడు ఇక్కడ మహాదేవుడును మన రక్షకుడునైనా యేసుక్రీస్తు అనే డైరెక్ట్ స్టేట్మెంట్ యోహాను చేశాడు. యోహాను కంటే నీకు ఎక్కువ తెలుసా యేసును గురించి అని నేను అంటున్నాను.
ఓకే.
మహాదేవుడు మన రక్షకుడని ఆ స్టేట్మెంట్ ఇచ్చిన వాడేమో అపొస్తలుడైన పౌలు.
పౌలు అంటున్నాడు. హ్మ్.
ఇక్కడేమో నిజమైన దేవుడు అనే స్టేట్మెంట్ ఇచ్చిన వాడేమో అపొస్తలుడైన యోహాను.
యోహాను అంటున్నాడు. యోహాను.
మరి వాళ్ళు అపొస్తలుడు కాదా?
హ్మ్. వాళ్ళే అసలైన అపోస్తలులు. <laughs> ఆ!
వాళ్ళే. కాబట్టి అవంతా వ్యర్థమైన సంభాషణ. ఇంకోటి, యేసుక్రీస్తు దేవుడు కాడు అని వీళ్ళు సంఘంలో గలిబిలి చేయడం తప్ప ఒక అన్యుని దగ్గరికి పోయి, క్రైస్తవేతరుడు దగ్గరికి వెళ్ళి ఏం సువార్త చెప్తారు?
హ్మ్. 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 హ్మ్.
ఏమండి, యేసు ప్రభు వారు దేవుడు కాదు, దేవుని కుమారుడు మాత్రమే అని చెప్పినందుకు వాళ్ళు ఏమంటారు? అట్లన్నా సరే అయితే నేను ఆయన నమ్ముతా అని అంటారా? అవును సార్, మరి దేవుడు కాదని అన్నావు కదా, అందుకే మేము ఆయన నమ్మలేదు.
హ్మ్.
మా దగ్గర అయితే దేవుళ్ళు ఉన్నారు, కుమారులు కాదు, దేవుళ్ళే ఉన్నారు మా దగ్గర.
హ్మ్. హ్మ్. <chuckles> దేవుళ్ళే ఉన్నారు. ఆ! కోట్ల మందున్నారు మళ్ళా.
దేవుళ్ళు కానోళ్ళు,
హ్మ్.
వట్టి కుమారులు మాత్రమే అయ్యి దేవుళ్ళు కానోళ్ళు. ఇప్పుడు కుమారస్వామి, గణపతి,
హ్మ్. హ్మ్. గణపతి. ఆ! హ్మ్.
ఇట్లాంటి వాళ్ళందరూ కూడా దేవుని, వాళ్ళ దేవుని కుమారులు, కానీ దేవుళ్ళు కూడా.
హ్మ్. అవు. హ్మ్.
మరి అయ్యప్ప స్వామి, మరి హరిహర తనయుడు అని వాళ్ళ నమ్మకం. దేవునికి పుట్టాడు అనేదే కాకుండా ఈయన కూడా దేవుడే అనే నమ్మకం వాళ్ళకు.
హ్మ్.
అయితే వీళ్ళెవరు దేవుని కంటే తక్కువ అని వాళ్ళు అనుకోరు.
హ్మ్.
కాబట్టి ఒక హైందవ సోదరుని దగ్గరికి, లేకుంటే ఒక ముస్లిం సోదరుని దగ్గరికి వీళ్ళు వెళ్ళి ఏం సువార్త చేస్తారు?
హ్మ్. తండ్రి అయిన దేవుడే దేవుడు. ఈయన కుమారుడు మాత్రమే అని జేయాలట.
అట్లా చెప్పినందుకు ఎవరు రక్షణ పొందుతాడు?
హ్మ్.
అందుకే కదా సార్ మేము నమ్మలేదు ఆయనను.
ఆ! ఆ!
ఇప్పుడు మీరు తెలుసుకున్నారు, మొదటి నుంచే మాకు తెలుసు యేసు దేవుడు కాదని.
హ్మ్.
యేసు కంటే పైన ఎవడు ఉన్నాడని తెలుసు, ఆ పైన వాడే మా వినాయకుడు, ఆ పైన ఉన్నవాడే మా రాముడు, కృష్ణుడు, లేకుంటే పరమశివుడు, విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు.
<laughs> హ్మ్.
అట్లా అందుకే ఆ పై వాళ్ళని నమ్ముకున్నాము, ఈ లో లెవెల్ దేవుడిని మేము నమ్ముకోలేదని వాళ్ళు అంటారు. వీళ్ళు ఏమి సువార్త చెప్తారు?
హ్మ్.
ఇప్పుడు నేనే హిందూ పక్షం వహించి మాట్లాడతా, ఆ గెలవమనండి నాతో.
ఆ! హ్మ్.
కాబట్టి అదంతా కూడా రబిష్ టాక్, చెత్త వాదన.
హ్మ్.
యేసు ప్రభు వారు ఆది యందున్న నాద బ్రహ్మము,
హ్మ్. హ్మ్.
ఆది యందున్నటువంటి నాదబ్రహ్మం, ఆయన దేవుని వాక్యమనే నామము పెట్టబడిన ఆది సంభూతుడు.
నాదబ్రహ్మ.
యేసు ప్రభు ఎవరు? దేవుడు కాడని కాదు, ఆయన అర్థం చేసుకోవడము చిన్న చిన్న కోడి మెదడులకు అర్థం కాదు, చేత కాదు.
హ్మ్.
దేవుని మర్మము ఆయన.
హ్మ్.
అదృశ్య దేవుని స్వరూపి, ఆది సంభూతుడు, దేవుని మహిమ యొక్క మూర్తిమంతం. అన్ని మాటలు ఉన్నాయి ఆయన గురించి బైబిల్లో. కనుక యేసుక్రీస్తుని గురించి ఒక మాటలో ఒక్క నిమిషంలో చెప్పడానికి అట్లా వీలు లేదు. బ్రతుకంతా ఆయన్ని పరిశోధిస్తూ ఉండాలి. అసలు యేసు దేవుడు కాదని వీళ్ళు అన్నారు, కానీ వీళ్ళు దేవుడు అనుకుంటున్న దేవుడు ఏమన్నాడో చూద్దాం పోనీ. ఆ దేవుని కంటే వీళ్ళకి ఎక్కువ తెలుసా, అది కూడా చూద్దాం. హెబ్రీ పత్రిక మొట్టమొదటి అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. తన దూతలను
తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్నిజ్వాలలుగాను చేసుకునివాడు అని తన దూతలను గూర్చి చెప్పుచున్నాడు. గాని తన కుమారుని గూర్చైతే, దేవా నీ సింహాసనము నిరంతరం నిలుచున్నది, నీ రాజదండము న్యాయార్థమైనది.
ఇదిగో దూతలను గూర్చేమో తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్నిజ్వాలలు కానీ తన దూతలను గూర్చి చెప్పుచున్నాడు. కానీ తన కుమారుని గూర్చి అయితే ఏమని పిలిచాడు దేవుడు? ఏమని పిలిచాడు? దేవా అని పిలిచాడు.
దేవా నీ సింహాసనం నిరంతరం నిలుచున్నది అంటున్నాడు కుమారుని గూర్చి అయితే.
గనుక మరి ఇంకొకటి నూట పదవ కీర్తన మొదటి వచనంలో ప్రభువు నా ప్రభువుతో సెలవు. ఇద్దరు ప్రభువులు ఉన్నారు అక్కడ. దావీదు యొక్క ప్రభువుతో ఆ ప్రభువు సెలవిచ్చాడు, నేను నీ శత్రువులకు నీ శత్రువులందరినీ నీ పాదపీఠముగా చేసే వరకు నువ్వు నా కుడిపార్శ్వమును కూర్చుండు అని. కనుక ఇక వీళ్ళకు అర్థం కాదు, వాళ్ళు అదంతా మూర్ఖమైన వాదన, వితండ వాదన. ఫిలిప్పీ పత్రికలో క్లియర్గా రాయబడి ఉంది కదా, ఆయన దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు.
విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు.
ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము మరి ఆరవ వచనం.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయ్యుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుష్యులు
అంటే సమానముగా ఉండుట అనేది ఒకప్పుడు ఉండింది కదా, ఆ దశలో ఒకప్పుడు ఉన్నాడుగా.
ఉన్నది.
దైవ సమానత్వము అనేది ఒకప్పుడు ఆయన అనుభవించాడుగా. ఆ దేవునితో సమానుడు ఇంకెవడు ఉంటాడు? దేవుడు తప్ప.
అవును.
ఇంకెవరిని నాతో సాటి చేయుదురు అని అంటాడు యెషయా గ్రంథంలో. Nobody is equal to.
అక్కడ అక్కడ అన్నది తండ్రియా కొడుకా కుమారుడా?
ఎక్కడ ఎక్కడ అక్కడ ఉంది కుమారుడు, నేనే దేవుడను యెహోవాను. మళ్ళా కుమారుడు కూడా మాట్లాడతాడు, యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపాను అని నా హస్తములే భూమికి పునాది వేశాను అంటాడు. యేసుక్రీస్తు ప్రభువు వారు దేవుడు అనడానికి ఎన్నో ఆధారాలు ఉన్నాయి. నేను ఆదియందు నేను భూమికి పునాది వేసి తిని, యెషయా నలభై ఎనిమిదవ అధ్యాయము పదహారు చూడండి.
ఆది నుండి నేను రహస్యముగా మాట్లాడిన వాడను కాను, అది పుట్టిన కాలం మొదలుకొని నేను అక్కడ నున్నవాడను. ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను.
నన్ను నేను వచ్చాను భూమి మీదకి, వాళ్ళిద్దరు నన్ను పంపాడంటాడు, యెహోవాయు ఆయన ఆత్మయు.
ఆత్మయు
ఎవరయ్యా నువ్వెవరయ్యా అని అడిగితే పరిచయం ఏంటంటే పదమూడులో నా హస్తము,
నా భూమి భూమి పునాది వేసెను, నా కుడి చెయ్యి ఆకాశ వైశాల్యమును వ్యాపింపజేసెను.
ఇప్పుడు నా హస్తము భూమికి పునాది వేశాను అన్నాడు కదా.
అవును.
నా హస్తము భూమికి పునాది వేశాను అన్న మనిషిని, ఆ వ్యక్తిని యెహోవాయు ఆయన ఆత్మయు పంపించారు.
పంపించ పంపించారు.
మరి ఆ భూమికి పునాది వేసిన వ్యక్తి యోబు దగ్గరకు వచ్చాడు. యోబు గ్రంథము చూడండి దయచేసి, యోబు ముప్పై ఎనిమిది నాలుగు. నేను భూమికి పునాదులు వేసినప్పుడు నువ్వెక్కడ ఉంటివి? ఇక్కడ నేను భూమికి పునాది వేసినప్పుడు నువ్వు ఎక్కడున్నావు అనే వ్యక్తి యెషయా నలభై ఎనిమిదిలో ఉన్నటువంటి వ్యక్తే కదా. నా హస్తము భూమి పునాది వేసి, ఇద్దరేం పునాది లేరు కదా.
అవును అవును అవును, ఒక్కరే వేసిండ్రు
మరి ఆయన పేరు ఏంటి? ఇక్కడ యెషయా ముప్పై ఎనిమిదిలో మాట్లాడుతున్నారు, నేను భూమికి పునాది వేశానన్న ఆయన ఎవరంటే ముప్పై ఎనిమిది ఒకటిలో అప్పుడు యెహోవా సుడిగాలిలో నుండి ఇలాగున్న యోబునకు ప్రత్యుత్తరం ఇచ్చారు.
సార్.
యెహోవా మాట్లాడుతున్నాడు. మరి
అంటే ఇక్కడ కనబడుతున్న యెహోవా కుమారుడైన యెహోవానే.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్. కాబట్టి ఆయనను యెహోవానే పిలిచారు పాత నిబంధన భక్తులు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, ఆ తర్వాత మోషే, వీళ్ళందరూ కూడా ఆయనను యెహోవా యెహోవానే పిలిచారు.
ఎప్పుడైనా తండ్రిని పిలిచిన సందర్భం ఉందా?
తండ్రిని పిలిచిన సందర్భం కూడా ఉంది. ఇప్పుడు నిర్గమకాండం ఇరవై మూడు ఇరవైలో నేను ఒకరిని పంపుతున్నాను, ఆయన దగ్గర జాగ్రత్తగా ఉండమని చెప్పిన వాడు తండ్రి
తండ్రి. ఓకే. ఆ తండ్రిని పిలిచిన వాళ్ళు ఎవరున్నారు?
మోషే. మోషేనే. ఇప్పుడు మోషేకు ఆయన ముందు ప్రత్యక్షమైనప్పుడు నేను నీ తండ్రి దేవుడను, నీ అబ్రహాం ఇస్సాకు యాకోబు దేవుడను, నేను యెహోవాను అని మోషేతో మాట్లాడినాడు కదా.
అప్పుడు తండ్రి మాట్లాడిండు.
అప్పుడు కుమారుడు మాట్లాడాడు.
తండ్రి ఎప్పుడు మాట్లాడిండు మోషేతోని?
ఆ తర్వాత దశలో మాట్లాడాడు. అంటే తండ్రి కుమారుడు ఇప్పుడు ఏదైనా కలిసే అన్ని పనులు చేస్తారు, సృష్టి కానీ విమోచన కానీ వాళ్ళు సపరేట్గా ఏ పని చేయరు. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు సమ్మిళితమై ఏ పనైనా చేస్తారు. అది మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. తండ్రి అక్కడ కూర్చొని కుమారుణ్ణి పంపించి చేయమనడం ఉండదు. నేను విశ్వ ప్రణాళికలో ఆ విషయం రాశాను. ముగ్గురు వ్యక్తులు చట్టపట్టాలు వేసుకొని కాలనాళికలో, కాల సొరంగంలో మొదటి నుంచి చివరి దాకా విహారం చేసి ఆఖరి దాకా ఏం జరగబోతుందో చూసి వాళ్ళు పగలబడి నవ్వి ఆనందంగా నవ్వి, అంటే అంతము చాలా మహిమకరంగా ఉండబోతుంది కనుక మనం క్రియేషన్ సృష్టి ప్రారంభిద్దాం అనుకొని ప్రారంభం చే చేశాం.
హ్మ్. హ్మ్.
ప్రారంభం చేస్తే తర్వాత చాలా సమస్యలు వస్తాయి, కానీ అంతము మాత్రం ఆనందకరంగా ఉండబోతుంది కనుక ఈ సమస్యలన్నీ సహిద్దాం అనుకునే ప్రారంభం చేశారు.
హ్మ్.
వాళ్ళు ముగ్గురు కలిసే ఉంటారన్నమాట. దేవుడు మాట్లాడాడు, వాక్కు బయటకు వచ్చింది, ఆత్మ జలముల మీద అల్లాడాడు.
హ్మ్.
మూడు అక్కడ, ముగ్గురు అక్కడ ఉన్నారుగా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు యోర్దాన్ నది దగ్గర బాప్తిస్మం పొందినవాడు కుమారుడు, ఇదిగో నా కుమారుడు ప్రియ కుమారుడు ఆనంద తండ్రి, పావురం లాగా వచ్చినవాడు పరిశుద్ధాత్మ.
హ్మ్. తండ్రి.
మూడు ముగ్గురు ఉన్నారుగా.
హ్మ్.
అట్లాగే ప్రకటన గ్రంథంలో పరలోక దర్బారులో కూడా తండ్రి అయిన దేవుడు సింహాసనం మీద ఉన్నాడు, ఆయన ఎదుట వధించబడిన గొర్రెపిల్ల ఉన్నాడు, సింహాసనం ఎదుట ప్రజ్వలించుచున్న ఏడు దీపములు, అవి దేవుని ఏడు ఆత్మలు, అంటే సంపూర్ణమైన పరిశుద్ధాత్మ అని అర్థం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కనుక అట్లా ఎక్కడ చూసినా త్రిత్వం ఉన్నది.
ఓకే.
ఆ దేవుడు, ఆయన కుమారుడు, పరిశుద్ధాత్మ కలిస్తేనే కంప్లీట్ గాడ్.
ఓకే.
అది దేవుని మర్మము, దేవుని మర్మమై ఉన్న క్రీస్తు. మళ్ళా ఇంకో విషయం, మానవాకారంలోకి వచ్చినప్పుడు తండ్రి, తర్వాత పరిశుద్ధాత్మ, కుమారుడు, దేవత్వం దేవత్వం యొక్క సర్వపరిపూర్ణత శరీరాకారముగా క్రీస్తులోనే ఉన్నది అని అన్నాడు.
హ్మ్. హ్మ్.
క్రీస్తు ప్రభులో అసంపూర్ణ దైవత్వం లేదు.
ఓకే.
పరలోకంలో ఎంత సంపూర్ణ దైవత్వం ఉందో అంత దైవత్వం కూడా ఈయనలో నివసిస్తూ ఉన్నది.
హ్మ్.
ఇప్పుడు
అంటే ఆ పొజిషను తండ్రి అయిన దేవుడు ఇచ్చాడు గనుకనే ఉంది. తండ్రి అయిన దేవుడు ఒకవేళ ఆయనకి ఇవ్వకపోతే, ఆయనను ఒక హోదాగా నియమించకపోతే అతనికి అది ఉండదు కదా!
ఎప్పుడు ఇచ్చాడు?
ఆయనకి ఎప్పుడైతే ఉన్నదో ఇప్పుడు పుట్టించిన వాడు తండ్రి ఆయనను ఇక్కడ పరలోకంలో. తర్వాత ఆయనను ఒక అధిపతిగా, జీవాధిపతిగా చేసింది తండ్రి, ప్రభువుగా చేసింది తండ్రి. అంటే అన్నిటినీ తండ్రి చేస్తే గాని తన సొంతంగా కాలేకపోయాడు కదా తాను అనేది.
కాలేకపోయాడు కాదు, వీళ్ళకు ఒక మాట అర్థం కావడం లేదు. ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అని ఉందా?
హ్మ్. హ్మ్.
వాక్యము దేవునిగా చేయబడెను అని ఉందా?
లేదు, వాక్యము దేవుడై ఉండెను అని.
వాక్యం ఉండెను అని ఉంది, అంతేగాని వాక్యం పుట్టించబడెనని ఉందా?
అవును. లేదు.
వాక్యం ఉండెను, దేవుడు ఉండెను, వాక్యం ఉండెను.
హ్మ్. హ్మ్.
కనుక దేవుడు ఉన్నాడు అని ఎట్లా చెప్తున్నామో వాక్యం కూడా అట్లనే ఆరంభం లేకుండా ఉంది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి, ఈయనకు దేవుడు ఏదో ఇవ్వడం కాదు, దేవుని కుమారుని లక్షణాలు ఏంటంటే మెల్కీసెదెకు దేవుని కుమారుని పోలినవాడు అని చెబుతుంది.
హ్మ్. హ్మ్.
తండ్రి లేనివాడు, తల్లి లేనివాడు, వంశావళి లేనివాడు, జీవితకాలమునకు ఆదియు జీవనమునకు అంతము లేనివాడు.
హ్మ్. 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 అంతము కూడా లేదు.
తండ్రి లేనివాడు అంటున్నాడు.
అవును.
పేరుకే కుమారుడు, పేరుకే కుమారుడు కానీ మనం అనుకున్నట్టుగా జన్మనిచ్చిన తండ్రి కాదు.
అవును. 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 ఆ! ఓకే. అంటే ఇప్పుడు పరలోకములో ఉన్న తండ్రి అయినటువంటి దేవుడు జన్మనిచ్చిన తండ్రా? కాదా?
అంటే మన తల్లిదండ్రులు కనకముందు మనం లేం, ఈయనేమో తండ్రి కనకముందే ఉన్నాడు.
హ్మ్. ఓకే. ఓకే.
అది డిఫరెన్స్. అందుకే మనకున్నటువంటి తండ్రి ఆయనకు లేడు.
ఓకే. ఇప్పుడు అక్కడ చెబుతున్నటువంటి కాంటెస్ట్‌లో భూమి మీద ఉన్నటువంటి భూమి మీద నాకు తండ్రి, తల్లి లేడు అంటున్నాడా? లేదా పరలోకంలో కూడా అసలు నాకెప్పుడూ లేరు.
మెల్కీసెదెకును గూర్చి మాట్లాడుతున్నాడు.
హ్మ్.
భూమి మీద తల్లి ఉందిగా, మరియమ్మ తల్లి కదా, ఆమెను ఇదిగో నీ తల్లి అని చెప్పి ఆమెను గౌరవించాడు కదా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి భూమి మీద అయితే తల్లి ఉంది. మరి మెల్కీసెదెకుకు తల్లి లేదు తండ్రి లేదు అన్నప్పుడు అవతరించిన యేసు కాదు, దేవుని కుమారుడు అక్కడ పరలోకంలో ఉన్నప్పుడే తనకు తల్లి తండ్రి వంశావళి ఏది లేదు, ఆరంభము అంతము లేదు.
హ్మ్. ఓకే.
ఆరంభము లేకుండుట.
ఓకే.
మరి ఒక తల్లి తండ్రి కన్నవాడికి ఎవరికైనా ఆరంభం ఉంటుందిగా,
అవును. తండ్రికి ఏ విధంగా అయితే ఆరంభము లేదో, కుమారుడికి కూడా అదే విధంగా లేదు.
లేదో కుమారుడికి అలాగే లేదు. మరి ఆయన లేనిదేదో బిచ్చమేసింది ఏముంది?
హ్మ్. హ్మ్.
ఆయన ఆల్రెడీ స్వతంత్రుడు.
హ్మ్.
ఆయన ఒక మెట్టు దిగి వచ్చాడు.
హ్మ్.
దేవదూతలకు దేవునికి మధ్య మధ్యవర్తి కావడం కొరకు ముందు దిగాడు.
హ్మ్.
మానవులకు దేవునికి మధ్యవర్తి కావడం కొరకు ఇంకా దిగాడు.
హ్మ్.
ఆ సమయంలో తండ్రి అయిన దేవుడు ఆయనకు కొన్ని హోదాలు ఇచ్చాడు, కొన్ని బాధ్యతలు అప్పగించాడు, అంతే తప్ప ఒకప్పుడు ఆయన దిక్కు లేకుండా ఉంటే తండ్రి అయిన దేవుడు ఆయనను గొప్పవాడిని చేశాడు అనేది ఏం లేదు, అది తప్పది.
హ్మ్. ఓకే. అయితే ఇప్పుడు ఎక్కువగా సువార్తలలో అపోస్తలులు వాడినటువంటి మాటలు, వాళ్ళు సువార్త చెప్పేటప్పుడు కుమారుడన్నాడు.
కుమారుడు అన్నారు.
ఆయన తండ్రి, ఈయన కుమారుడు అని చెబుతూ వచ్చారు.
అది ఎందుకు అన్నారంటే భూమి మీద ఉన్న మానవులందరి వంటి వాడు ఈయన కాదు, ఈయన ఒక్కడే దేవుని శక్తి చేత జన్మించిన పరిశుద్ధ మానవుడు అనే కాన్సెప్ట్కు నువ్వు రాకపోతే రక్షణ లేదు.
ఓకే. హ్మ్. హ్మ్.
అది పాయింట్.
హ్మ్.
అందరు మానవుల లాంటి వాడు యేసుక్రీస్తు కాదు.
హ్మ్.
దేవుని పరిశుద్ధాత్మ శక్తి వలన జన్మించిన హోలీ హ్యూమన్ బీయింగ్,
హ్మ్. హ్మ్. ఓకే.
పరిశుద్ధ మానవుడు అయితేనే కదా యజ్ఞపురుషుడు కాగలడు.
కాగలుగుతాడు.
అట్లా కాకపోతే మరి ఆయనలో ఆదాము రక్తం ఉంటుంది, ఆయనకే ఓ రక్షకుడు కావాలి,
హ్మ్. హ్మ్.
ఆయనే నరకానికి పోతాడు, ఆయనలో పాపమరణ నియమం ఉంటుంది, ఆయన మనల్ని ఏమి రక్షిస్తాడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
కనుక యేసుక్రీస్తు ఒక్కడే పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. అంటే భూమి మీద ఉన్న వాళ్ళందరూ పాపులు, వాళ్ళలో చేరకుండా ఉన్నవాడు ఈయన ఒక్కడే.
నో. హ్మ్.
Is born of God.
హ్మ్.
Among human beings he is a special person, born of God's power.
హ్మ్. Okay.
అది నువ్వు నమ్మితే నీకు రక్షణ అనే సంగతి వాళ్ళు చెప్పారు.
హ్మ్.
అంతేగాని నిత్యత్వము నుంచి ఆయన సెకండ్ క్లాస్ సిటిజన్ అని కాదు.
<chuckles> ఓకే. ఆ! అయితే ఇప్పుడు క్రీస్తును పంపించినటువంటి వాడు ఎక్కువ పవర్‌ఫుల్‌గా కనబడుతున్నాడు గనక, ఇచ్చిన ప్రతి హోదా ఆయననే ఇచ్చాడు గనక మనం ఆయనను నమ్మాలి.
సరే సరే బాబు, అదే చెప్పుకొని ఎన్ని ఆత్మలు వస్తే చూడమని రా, ఇంక నాకు అదంతా మన టైం వేస్ట్.
ఆ! ఓకే. హ్మ్.
ఇంటింటికి పోయి హిందువుల దగ్గరికి, ముస్లింల దగ్గరికి, నాస్తికుల దగ్గరికి
హ్మ్. హ్మ్.
వీళ్ళు పోయి బైబిల్ పట్టుకొని, సార్
హ్మ్.
యేసు ప్రభు దేవుడు కాదండి అని చెప్పుకొని తిరిగి,
హ్మ్.
ముందు చాలా లో క్లాసు, దేవుడే ఆయనకు ఘనమైన పదవులన్నీ ఇచ్చాడు, యాక్చువల్గా he is not God, almighty God కాదు అని చెప్పుకుంటా ఎంతమంది ఆత్మలను సంపాదిస్తారో సంపాదించి మాకు చూపెట్టమనండి.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు ఆత్మలను సంపాదించడం కొరకే యేసును మనము దేవునిగా ప్రకటించాలా?
సంపాదించడం కొరకు కాదు, ఆయన ఎవరై ఉన్నాడు, ఆది ఎందున్న వాక్యము ఆరంభము లేకుండా ఉన్న ఆయన అని చెప్తేనే వీడు ఆకర్షించబడి రక్షణ పొందుతారు.
ఆ! ఓకే.
ఎవరికైనా హిందువులకైనా ముస్లింలకైనా ఆరంభము లేని వాడే కావాలి.
ఆ! ఆ! అవును.
హిందువులకైనా ముస్లింలకైనా ఎవరు కావాలి?
హ్మ్. హ్మ్.
ఆరంభము లేని ఉనికి ఎవరికి ఉన్నదో ఆ దేవుడు మమ్మల్ని రక్షించగలడని అందరూ అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఎవరు కూడా విభేదించరు.
హ్మ్.
కనుక యేసు ఒరిజినాలిటీ ఏదైతే ఉన్నదో దాన్ని మనం వాళ్ళకి చెప్తే ఆలోచించుకుంటాం.
హ్మ్. హ్మ్.
కన్వర్ట్ కావడం కాదు, ఆలోచనలో పడతారు.
హ్మ్.
ఇష్టమైతే నమ్ముతారు, లేకపోతే లేదు.
ఓకే. ఇప్పుడు తండ్రి అయినటువంటి దేవుణ్ణి నమ్ముతూ యేసుకు కొన్ని హోదాలు ఇచ్చాడని చెప్పేసి ఈ తండ్రినే నమ్మడం వల్ల యేసు రక్షణనిస్తాడా? లేదా తండ్రి రక్షణనిస్తాడా?
ఏ ఇప్పుడు మామిడి చెట్టు దగ్గర పోయి దాన్ని పండ్లు తిన్నాను కానీ దాని కొమ్మలు తింటా, దాని ఆకులు తింటా అన్నట్టున్నది.
హ్మ్. <chuckles> ఆ!
తండ్రి అయిన దేవునిలో నుండి, దేవుడు అనే మహావృక్షములో నుండి మనం తినడానికి పనికొచ్చే పండు యేసు ప్రభువే.
హ్మ్. హ్మ్.
నన్ను తినండి అన్నాడు ఆయన, అంతేకాని తండ్రిని తినండి అనలే,
అవును. అనలేదు. తండ్రి కూడా నన్ను తినండి అనలేదు.
అనలేదు. కనుక మరి తండ్రిని చెట్టుని తింటా కానీ ఆ మామిడి పండు తినను అని అంటే లాభం లేదు, వాళ్ళకి రక్షణ రాదు.
హ్మ్.
యేసునందే రక్షణ.
హ్మ్. Okay. Okay sir.